మహారాణి అన్ని పర్యవేక్షణ చేస్తుంది.
ఇవాళ ఎగ్జామ్ ఉన్నాయి.
అవునా? మరి వీకెండ్ ఉంటాయా?
చలికాలం ఎగ్జామ్.
వాళ్ళు ఉంటారు, మానిటరింగ్ ఉంటారు కదా.
తువాలు ఉండాల్సింది.
మా అబ్బాయిని పెద్ద దొరకట్టు తీసుకొచ్చింది.
నేను అటు ఇటు.
మాట్లాడం కదా.
మాట్లాడు మాట్లాడు.
జారిపోతుంది ఆక్సిజన్.
మాట్లాడుతుంది.
అట్లే ముక్కు.
ఇక పట్టు.
ఫోన్ ఏడ వారేసింది?
నీ ఫోన్ అంటావు కదా, ఫోను చార్జర్ అంటావు కదా.
ఒక కొత్త ఫోన్ కొనుకొచ్చిన. అమ్మమ్మ, అమ్మమ్మ.
పా, ఇంటికి పోదాం పల్లె. లేవునా అమ్మ? లేవే, పోదాంపా, ఇంటికి పోదాంపా. అమ్మ లేవు లేవు, పోదాంపా. ఇంటికాడ వదలైతే పాట వచ్చింది, నాడు లేవు ఇక. లే పోదాం. టైం అవుతుంది, 3 అవుతుంది, లేవే అమ్మ.
మాట్లాడు. అమ్మా, అమ్మా, మంజుల రమ్మంటుంది, లేవే.
ఆటో వచ్చింది నాడు. మొన్న ఎట్లా వచ్చినాం దవాఖానకు, ఆటోలో వచ్చింది మంచిగా.
అత్తమ్మా.
పా, పోదాం పా నాడు.
అత్తమ్మా.
ఇంక ఇప్పుడు సుజ్జులు ఇప్పుడల్లా కొంచెం అన్నీ చెప్తుంది కదా సమస్యలు. అమ్మమ్మ, ఏమైంది? ఏమైంది? ఏం కాదే. మరి ఇంటికి పోదాంపా, ఇంటికి పోదాంపా. లేవు, పోదాంపా. అద్దా రావా? ఇంటికి పోదాంపా. ఎద్దా పోదాంపా, లేవు. అమ్మమ్మ, అమ్మమ్మ.
మరి తీసురా తీసురా. ఇట్లా పట్టుకో. మొత్తం రికార్డ్ చేయి. అందరికి అక్కడ పెట్టు. ఇట్లా పట్టుకో. ఇక్కడ ఏం కాదు.
ఒక ప్రాణికి భజన చేద్దాం నాన్న.
కుడుకలు ఇవ్వకండి అమ్మ, కుడుకలు ఇప్పుడే వేయకండి తల్లి, అది విధానము. ఆ కుడుకలు ఇప్పుడు ఇయ్యకు నాన్న, కుడుకలు ఇయ్యకు, అభిషేక్ చేయి, కుడుకలు ఇయ్యకు నాన్న, ఎందుకంటే తర్వాత వేషాలు పిండి దిగండి అమ్మా, సామాగ్రిని వేయండి అమ్మా. లోకరీతి వేరు, వైదిక రీతి వేరు. మరి లోకరీతి మనం అడుగుతుంటాం, చూస్తుంటాం. ఎట్లా లోకరీతి? బ్రతుకున్నప్పుడు పాయసం పెట్టనోళ్ళు, బ్రతుకున్నప్పుడు పాలబువ్వ పెట్టనోళ్ళు చచ్చినాక పాలరాతి సమాధి కట్టిస్తారట. అది లోకరీతి. కానీ వైదిక రీతి అట్లా కాదండి. బ్రతుకున్నప్పుడు ప్రేమించండి, బ్రతుకున్నప్పుడు వాళ్ళకు పేయి నిండా బట్టలు ఇవ్వండి, బ్రతుకున్నప్పుడు వాళ్ళకు మంచి కడుపు నిండా భోజనం పెట్టండి, బ్రతుకున్నప్పుడు వాళ్ళకు అక్షతలు సేవలు చేయండి, బ్రతుకున్నప్పుడు కార్చండి కన్నీరు. చనిపోయిన ఎన్ని కాల్చినా అది వ్యర్థమేనండి. అందుకే బ్రతికున్నప్పుడు ప్రేమతో పలకరించండి, అప్పుడు వాళ్ళ విలువ తెలుస్తుంది మనకు. మనిషి విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే లేనప్పుడు తెలుస్తుందంట. కనుక ఆ అమరాత్మ, ఆ గుణవతి, ఆ పుణ్యవతి, ఆ భారత నారికి మనము కొద్ది క్షణాలలో వారి కుమారుడు సత్యనారాయణ గారు అగ్ని సంస్కారం చేయగానే మనం ఒక 2 నిమిషాలు మౌనం పాటిస్తామండి. మౌనం పాటించిన తర్వాతనే ఈ రుద్రస్థలి నుండి ఈ వైకుంఠ ధామం అన్ని వేసేయండి, మొత్తం వేసేయండి, మొత్తం పోసేయండి.
అయిపోయిందా? అయిపోతే అందరు అయిపోయినాక పోసేయి ఇక నువ్వు. వేసేయి ఎవరైనా ఒకళ్ళు ప్రియాంక ఎవరైనా రావచ్చు.
కాళ్ళు కడిగే బందుకుంటే వేసేయండి, మొత్తం పోసేయండి నాన్న.
వేస్తే
రైట్, మొత్తం పోసేయండి. ఇప్పుడు కట్టెలు పెట్టేసేయండి, కట్టెలు పెట్టండి, కుడకలు పెట్టాలండి.
ఒక మీద వేయకు, మీద వేయకు.
అమ్మగారి యొక్క పార్థివ దేహాన్ని పూర్తిగా కట్టెలతో కప్పివేయబడాలమ్మా. అప్పుడు అగ్ని సంస్కారం చేయాలి. రైట్ నానా, జాగ్రత్తగా చేయండి, మెల్లగా. మొత్తం పెట్టేసేయండి. ఆ సుగంధ ద్రవ్య పదార్థాలతో, ఆ హోమ ద్రవ్యాలతో ఆ మాతృమూర్తి కొద్ది క్షణాలలో అగ్ని స్నానం చేసుకుంటుందమ్మా. మరి ఆ అనగాత్మురాలుకు, ఆ ధన్యజీవికి, ఆ పుణ్యజీవికి అమావాస్య నాడు పరమాత్ముడు పిలుపు అందుకుని వెళ్ళిపోయిందమ్మా. మరి ఆ తల్లికి మాత్రం పుణ్యమే. మరి పాండురంగ శాస్త్రి అఠావలే గారు కూడా అమావాస్య నాడే చనిపోయారు.